హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో రేపటి రోజున మన తెలంగాణలో సోమవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఇప్పుడు దాకా చూసుకుంటే మన తెలంగాణలో ఎంతవరకు అయితే డబ్బులు అయితే వచ్చాయని చాలామంది అడుగుతున్నారు కాబట్టి సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే పోడు భూములకైతే వేసి పాస్ పుస్తకాలు పొంది ఉంటారో వాళ్ళ పరిస్థితి ఏంటంటే నేను చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతులు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి మనమైతే తెలుసుకోవాలి కాబట్టి ఒక్కసారి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరైతే తెలుసుకోవచ్చు. అలాగే ఈసారి మొత్తానికి మన తెలంగాణలో ఐదు ఎకరాలు ఇస్తారు, ఆరు ఎకరాలు ఇస్తారు, కన్ఫ్యూజ్లో అయితే చాలామంది రైతులు అయితే ఉన్నారు కాబట్టి మనమైతే అన్ని విషయాలు ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. జస్ట్ వీడియోని ఎండ్ వరకు చూసి కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రెండు వేల ఇరవై ఐదులోనే ఈ పథకం అయితే ప్రారంభించారండి. రెండు వేల ఇరవై నాలుగులోనే మనకి రైతులకైతే రెండు లక్షల రుణమాఫీ అయితే చేయడం అయితే జరిగింది. గతంలో వచ్చేసి మనకైతే చెప్పిన విధంగా చేసినట్టు అయితే ఇది ఉందండి. ఎందుకంటే దాదాపు మన తెలంగాణలోనే ఉన్న రైతులకైతే దాదాపు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల వరకు అయితే రైతు రుణమాఫీ అయితే చేసాం. ఇకపై రావాల్సిన డబ్బులు ఏదైతే రైతు భరోసా ఉందో దానికి సంబంధించిన డబ్బులు కూడా మనకైతే నాలుగు ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే అందించడం అయితే జరిగింది. ఇప్పుడు మధ్యకాలంలో ఎందుకు ఆగిపోతుందంటే చాలా మంది వచ్చేసి అవినీతి ద్వారా దీంట్లో అయితే జాయిన్ అవ్వడం అయితే జరిగింది ఈ పథకంలో. అలాగే వచ్చేసి ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయండి. దానికోసం మొత్తానికి ఈ పథకం అయితే ఇప్పుడు దాకా పెండింగ్ పెట్టారు. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో పెండింగ్ అయితే ఉండదు అని చెప్తున్నారండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏ విధంగా మనకి డబ్బులు అయితే వస్తున్నాయి మనం అయితే మాట్లాడుకోవాలి కాబట్టి మనమైతే మాట్లాడదామండి. జస్ట్ వీడియోని ఎండ్ వరకు చూసిండి, ఓకేనా. సో ఈసారి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఈ రైతు భరోసా సంబంధించిన ఎకరాల వారీగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి ఒకటి నుంచి ఐదు ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే ముందుకైతే వచ్చేస్తాయండి. సో రేపటి సోమవారం రోజున మనకైతే డబ్బులు వచ్చే అవకాశం అయితే చాలా తక్కువ అయితే కనిపిస్తుంది కాబట్టి ఈ నెల ఇరవై మూడో తారీఖు నుంచి ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు అయితే జమ చేసి ముప్పై ఒకటో తారీఖు వరకు అయితే అందరికైతే డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు కాబట్టి ఎన్నో రోజులు అయితే లేదు కాబట్టి దగ్గర ఒక రెండు రోజులు అయితే ఉంది కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో మనకైతే యాసంగికి సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తాయి. అలాగే వానాకాలం సంబంధించిన డబ్బుల గురించి మీరు ఆలోచన చేస్తే మాత్రం వేస్ట్ అండి. ఎందుకంటే ఆ డబ్బులు అనేది మనకైతే రావడం అయితే లేదు. ఈ యాసంగి అయిన తర్వాత మళ్ళీ వానాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి దానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తే ఇంకా డౌట్ అయితే ఉంది కాబట్టి సో మనం కూడా దాని గురించి నెక్స్ట్ ఏదైనా అప్డేట్ వస్తే మీకు అయితే షేర్ అయితే చేస్తున్నాను కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవుతూ ఉండండి.